శ్రీ శనీశ్వర ఆలయాల్లో పోటెత్తిన భక్తులు. శ్రీ శనీశ్వర ఆలయాల్లో శనివారం శని త్రయోదశి సందర్భంగా ఉదయం నుండే భక్తులు పోటెత్తారు. రామచంద్రపురం మండలం రాయల చెరువు గ్రామం ఛాయాపురంలో వెలసి ఉన్న శ్రీ శనీశ్వర ఆలయంలో శని త్రయోదశి సందర్భంగా ఉదయం ఐదు గంటలకు స్వామివారిని సుప్రభాతంతో మేల్కొలిపి నిరంతర తైలాభిషేకం నిర్వహించారు. తైలాభిషేకంలో పాల్గొనుటకు ఉదయం నుండే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. శనికి ప్రీతి పాత్రమైన దినం శనివారం. అదే రోజు శని త్రయోదశి రావడంతో శనిగ్రహ దోష నివారణార్థం అర్ధమ శని, ఏల్నాటి శని, అర్ధాష్టమ శని గ్రహాలు నడుస్తున్న భక్తులు శని త్రయోదశి రోజున శ్రీ శనీశ్వర స్వామికి వారికి తైలాభిషేకం చేసి శాంతి హోమాలు నిర్వహిస్తే శుభం కలుగుతుందని, శనిగ్రహ దోష నివారణలో విద్య, ఉద్యోగం, కుటుంబం, ఆరోగ్యం అన్నిట్లోనూ శుభాలు కలుగుతాయని పూజలు చేస్తారు. వచ్చిన భక్తులకు ఆలయ ధర్మకర్త ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ శని నివారణ పూజలు, శాంతి హోమం, గణపతి హోమం, స్వామివారి పాదుకలకు నువ్వులతో అర్చన చేయించారు. ఆలయాల్లో నిరంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ముత్తమం కవచం దేవతావాసం వజ్రపంజరసనాయకం అత శ్రీ శని వజ్రపంజర కవచం. ఓం శ్రీ శనేశ్వర ఆపాము యమానుజః నాసాం వైవస్వతః పాతు ముఖం మే భాస్కరః సదా. అష్టమస్థో సూర్యసుతో ఏ జన్మ ద్వితీయగే కవచం పఠతే నిత్యం న పీడా జాయతే క్వచిత్ ఇత్యేతత్ కవచం దివ్యం పఠే సూర్యసుతస్య న తస్య జాయతే. వజ్రపంజర కవచం సంపూర్ణం. హరిః ఓం. నీలాంజుదః నమః సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర నమః. సూర్యాయ.
ఓం సర్వాభీష్టప్రదాయినే నమః. ఓం తిలపుష్టప్రియాయ నమః. ఓం తైలాభిషేకప్రీతమానసాయ నమః. ఓం తైలదీపప్రసన్నాత్మనే నమః. ఓం తేజసాం నిధయే నమః. ఓం కాశ్యపగోత్రజాయ నమః. ఓం తమోగుణాయ నమః. ఓం చాపహస్తాయ నమః.
ఓం తిలాన్నప్రీతమానసాయ నమః. ఓం అధోదృష్టయే నమః. ఓం అవచ్ఛిన్నాయ నమః. ఓం అప్రమేయాయ నమః. నిధయే నమః. ఓం రమాయుతాయ నమః. ఓం గుహాయ నమః. ఓం దశరథప్రియాయ నమః. కేచరాయ నమః. ఓం చక్వాకినే నమః. ఓం హరాయ నమః. ఓం కమలాయ.